హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో ఆంధ్రప్రదేశ్లోని కాకినాడ జిల్లా పిఠాపురంలో వేంచేసి ఉన్న శ్రీపాద శ్రీ వల్లభ దత్తాత్రేయ స్వామి వారి మహాపీఠం చూద్దామండి. పదమూడు వందల ఇరవైవ సంవత్సరంలో అంట అంటే దాదాపు వెయ్యి సంవత్సరాలకు పూర్వము శ్రీపాద శ్రీ వల్లభ స్వామి వారు ఇక్కడే వినాయక చవితి రోజు పుట్టారటండి. శ్రీపాద శ్రీ వల్లభుడు పదహారు సంవత్సరాల వయస్సులో సన్యాసం స్వీకరించారు మరియు ముప్పై సంవత్సరాల వయస్సు వరకు మాత్రమే ఆయన భౌతిక రూపంలో జీవించారటండి. శ్రీపాద శ్రీ వల్లభుడు తన జీవిత కాలంలో ఎన్నో ముఖ్యమైన పవిత్ర స్థలాలు అంటే వారణాసి, బద్రికాశ్రమం, గోకర్ణం, శ్రీశైలం ప్రదేశాలన్నీ తిరిగిన తర్వాత ఆయన కురుపురంలో ఎక్కువగా ఉండేవారటండి. ఇక్కడ అంటే కురుపురంలో ఆయన చాలా మహిమలు, ఎన్నో లీలలు చూపించారంట అక్కడి భక్తులకు. అలాగే దత్తాత్రేయ అవతారమైన ఆయన రాయచూర్ సమీపంలోని కృష్ణా నదిలో ఉన్న కురుగడ్డి అనే ద్వీపంలో జల సమాధి తీసుకున్నారటండి. మానవునిగా అదృశ్యమయ్యి తేజోరూప్ అంటే స్వచ్ఛమైన శక్తి రూపంలో ఇంకా ఆయన తిరుగుతున్నారని నమ్ముతారు భక్తులు. అంటే పిఠాపురం ఆయన జన్మస్థానం, అలాగే కురువాపురం ఆయన జల సమాధి తీసుకున్న ప్రాంతం. ఈ రెండు కూడా చాలా స్వచ్ఛమైనవిగా భావిస్తారు భక్తులు. మనకి పిఠాపురంలోనే పాదగయ క్షేత్రం కూడా ఉందండి. అలాగే శక్తిపీఠాలలో పదవది అయిన పురోహితిక అమ్మవారి ఆలయం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడ పాదగయ క్షేత్రంలో కుక్కుటేశ్వర స్వామిగా పిలుస్తారు స్వామివారిని. అమ్మవారు పురోహితికాదేవి అమ్మవారు. అక్కడ కూడా దత్తాత్రేయ స్వామివారి మూలస్థానం కూడా ఉందండి. సో మేమైతే అది చూసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాము. ఇక్కడైతే చాలా ప్రశాంతంగా ఉందండి. లోపల అందరూ కూడా ధ్యానం చేసుకుంటున్నారు. ఇక్కడికి చాలా దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వస్తారట. ఫ్రీ రూమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయంటండి. అంటే దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఫ్రీ రూమ్స్ కూడా ఉన్నాయంటండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదన్నమాట శ్రీపాద శ్రీ వల్ల శ్రీ వల్లభ దత్తాత్రేయ స్వామి వారి మహాపీఠం. చూసారు కదా ఫ్రెండ్స్, I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching friends. Thank you.